మూర్ఖత్వం కూడా ఉంది. డబ్బును చూస్తే కక్కుర్తి పడతాడు.
నీ పైసలు ఎత్తుకోవేంటంట కదా.
యాభై ఒక లక్ష తమన్ గారు ఇచ్చిండు మ్యూజిక్ డైరెక్టర్. ఈ బాబు ఇచ్చిండు ఇప్పుడు పది రూపాయలు. ఇగో చేతిలో పట్టుకున్నా, జేబులో కూడా వేయలే. తమన్ గారు ఇచ్చిన లక్ష రూపాయలు తీసుకొని పోయిండు. లక్ష అంటే మాటలు కాదండి. మ్యూజిక్ డైరెక్టర్
నీకే ఇచ్చిండంట కదా, అన్ని అబద్ధాలు చెప్పు.
ఇగో నువ్వు ఊకోవాయా.
ఆ?
యాభై వేలు ఇచ్చి యాభై వేలు తిన్నాడు.
మొన్న అడిగితే నీకే ఇచ్చినట్టు చెప్పి.
ఏ ఇక్కడ రాని ఇప్పుడు అత్తడాగు.
ఏ
మొన్న నేను అడిగినప్పుడు కూడా చెప్పారు కదా, నా భార్య పేరు మీద వేపించేసా అకౌంట్ లో అని.
ఎందుకు అట్లా అబద్ధాలు చెప్పు? యాభై
అవి వేరే. ఆ డబ్బులు నా సొంత కష్టం. యూట్యూబింగ్ సంథింగ్ సంథింగ్ ఏదో చేసి నా భార్య పేరు మీద వేసిన. ఎందుకంటే నేను చచ్చిపోయినా నా భార్య చక్కగా బతకాల. No the wife not the life. భార్య లేని బతుకు దండుగా దండుగా. ఇంటి వెనుక పలకరించి ఓ డబ్బా నీళ్ళు ఇచ్చే భార్య లేనప్పుడు నీ బతక ఇగో ఈ బండి.
నువ్వు ఎప్పుడు ఇంటికి పోవు కదా, ఎప్పుడు?
ఏ, ఇప్పుడు రా నాతోటి. ఓ, నా మనోడు ఉరికేస్తాడు. ఇలా యాభై రూపాయలు పెడతా, ఇగో గల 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 అని ఉరికేస్తాడు నా బిడ్డ కొడుకు. అవును పాప, పిల్లలు లేని ఇల్లు వేస్ట్. ఉంటా పాప.